హాయ్ అండి, నమస్కారం. మా కోడలు నాకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చింది, సర్ప్రైజ్ ఇచ్చింది. నైట్ అంటే ఒక రోజు కింద తీసుకొచ్చి ఇచ్చింది. నేనేమో వీడియో చేద్దామనేసి ఎలా అనేసి చూస్తుంటే తీసుకొచ్చి చేతిలో అత్తమ్మ ఇదిగో తీసుకో అని చెప్పింది. ఏంటా అని చూశాను. ఫస్ట్ ఓపెన్ చేయగానే దీన్ని ఏమంటారు ఇంగ్లీష్లో తెలియదు, కానీ అది మొబైల్ పెట్టి వీడియోస్ తీస్తారు కదా, అదండి. చూశాను, బాగా అనిపించింది. కానీ తర్వాత ఆలోచన వచ్చింది, పిల్లలు తీసుకొచ్చిర్రు ఎంత అయిందో ఏంటో అని కొద్దిగా ఆలోచన ఉండే. వెంటనే మా అబ్బాయిని అడిగాను, ఇదేంటి ఎంత అయింది ఏంది అని అన్నాడు. అవైలబుల్ రేట్కి వచ్చిందని చెప్పాడు. హ్యాపీ. కానీ ఇది ఎలా ఫిట్ చేస్తారో తెలియదు, చూస్తున్నాను ఇదేంటి స్టాండ్ ఎలా పెడతారు, తీసి చూసిన దీన్ని స్టాండ్ని ఎలా నిలబెడతారు, మొత్తం దాన్ని చూడండి ఎలా చూస్తున్నాను, దాన్ని వింతగా చూస్తున్నా. కానీ ఇలా ఇలా అని చెప్తున్నారు మా అబ్బాయిలు. పర్వాలేదు, బాగానే ఉంది. దాన్ని లాగేస్తున్నా తెలియక, లాస్ట్కి అటో ఇటో పెట్టేసిన. కానీ అది పెట్టడం రావట్లేదు. చిన్నది ఒకటి వచ్చింది, దాన్ని అడాప్టర్ అంటారా ఏమంటారో తెలీదు. కానీ అది నువ్వే ఫిట్ చేసుకో అమ్మా అని ఇచ్చిండు. బట్ నా వల్ల కాదని చెప్పినాక కొద్దిసేపు ఆలోచించి వచ్చిర్రు. మా కోడలు ట్రై చేసింది, కానీ తనకు కూడా అంతగా రావట్లేదు. ఆ గిఫ్ట్ ఇచ్చినట్టు వీడియో తీయడంలో మా అబ్బాయి ఏమో సైడ్కు ఉండిపోయాడు. చూడండి ట్రై చేస్తుంది, పాపం ఆమెకు కూడా రావట్లేదు. ఎలా పెట్టాలి ఏంది అని తెలియక మళ్ళీ లాస్ట్కి ఇక మా అబ్బాయిని పిలిచిన, అరే నువ్వు పెట్టరా ఒకసారి చూద్దాం, సర్ప్రైజ్ నాకు కూడా భలే అనిపిస్తుంది, చెక్ చేసుకుంటా అనేసి. మా అబ్బాయి కూడా ఫస్ట్ టైము దాన్ని చూసిండు, కింద మీద చూసి ఎలా ఏంది అనేసి చూసుకొని దాన్ని పెట్టడానికి ట్రై చేస్తున్నాడు. ఇంకా అది ఇప్పి నేను టీవీలో చూసినా కానీ దీన్ని అంత రియల్గా ఇలా ఫిట్ చేస్తారు అని పిన్ టు పిన్ చూడలేదు. నాకు ఏం తెలియదు ఇది అసలు లైట్ ఎలా వస్తుంది ఏంటి, దీన్ని ఏమంటారు, ఈ రౌండ్గున్న లైట్ని ఏమంటారు, ఇవన్నీ ఏం తెలియదు. బట్ వీడియో తీసే వాళ్ళందరూ చూస్తుంటే ఓకే ఇట్లాంటిది ఉంటే బెటర్, మొబైల్ కదలదు, మనకు చిన్న చిన్న ఛానల్ కదా, మరీ వీడియో బాగుంటేనే చూస్తారు, చిన్నదే కదా కాస్త అనేసి చూస్తే అటో ఇటో చేసి మా అబ్బాయి ఫిట్ చేసిండు. కానీ నాకెందుకో నాకు సొంతంగా చేసుకుంటే బెటర్ అనిపించింది. నేను చేస్తారా అంటే ఇంక వాడు ట్రై చేస్తాను నాగమ్మ అని పెట్టిండు. బాగుంది.
కానీ కొంచెం ఎగ్జైటింగ్ అన్నట్టు, మా అబ్బాయి తీసుకొచ్చిండు అన్నది. ఆల్రెడీ ఇంతకుముందు నాకు గిఫ్ట్ ఇచ్చిండు మా అబ్బాయి, ఇది ఫస్ట్ టైం అన్నట్టు మా కోడలు తెచ్చిచ్చింది అన్నట్టు. సడన్గా చూడండి, అది లైట్ వెలగగానే అబ్బా ఇక మొబైల్ పెట్టి ఒక్కదాన్నైనా చేసుకోవచ్చు, ఎవరిని బతిలాడకుండా. నాకెందుకో ఇది ఒక ఫ్యాషన్ కింద అయిపోయింది. ఇంట్లో ఉంటున్నాం కదా, ఏం చేస్తున్నాం, చిన్న చిన్న వీడియోస్ పెడదాం అని అనిపించి అగో మా అబ్బాయిని కొరికేస్తున్నా తీసుకొచ్చినందుకు. హ్యాపీ. ఆ మొబైల్ పెట్టి చేసి లాస్ట్కి అటో ఇటో సెట్ చేసిండు అన్నట్టు. ఇదండి. Thank you అండి, thanks.